V2 news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాయులింగేశ్వరుని దర్శించుకున్న తెలంగాణ ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఇతర ప్రముఖులు దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. srikalahasti లో వైసీపీ ఆధ్వర్యంలో అన్నదాత పోరు నిరసన కార్యక్రమం. యూరియా కొరతను నిరసిస్తూ భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ. tirupati కలెక్టరేట్లో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం. యూరియా కొరత లేకుండా చర్యలు చేపట్టాలని కలెక్టర్ వెంకటేశ్వర ఆదేశం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్, ఇతర ప్రముఖులు. దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. వాయులింగేశ్వరుని దర్శించుకున్న మల్కాజ్గిరి ఎమ్మెల్యే మల్లారెడ్డి. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంకు హైదరాబాద్ మల్కాజ్గిరి ఎమ్మెల్యే మల్లారెడ్డి కుటుంబ సమేతంగా విచ్చేశారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికారు. ఆయన 5,000 రూపాయలు ప్రత్యేక రాహుకేతు పూజ నిర్వహించుకున్నారు. అనంతరం శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధి వద్ద వేద పండితులచే ఆశీర్వచనం ఇప్పించి స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలోని AEO Mohan, AEO Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti లోని ఏపీ సీడ్స్ ఆర్చీ కూడలిలోని ఉన్న ఆర్చీ పరిసర ప్రాంతాలలో నూతనంగా ఏర్పాటు చేసిన మద్యం దుకాణాన్ని వద్దు అంటూ స్థానికంగా ఉన్న మహిళలు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. మద్యం దుకాణం వద్దు, మహిళలకు రక్షణ కావాలి అంటూ నినాదాలు చేశారు. srikalahasti లోని ఏపీ సీడ్స్ ఆర్చీ కూడలిలో ఉన్న ఆర్చి పరిసర ప్రాంతాలలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న మద్యం దుకాణాన్ని వద్దు అంటూ స్థానికంగా ఉన్న మహిళలు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. మద్యం దుకాణం వద్దు, మహిళలకు రక్షణ కావాలి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలు మాట్లాడుతూ ఈ ప్రాంతం నందు మద్యం దుకాణం ఏర్పాటు చేస్తే మహిళలకు రక్షణ కరువవుతుందని, ప్రస్తుతం సమాజంలో మద్యం తాగే వ్యక్తుల వల్ల ఎటువంటి అనర్థాలు జరుగుతున్నాయో చూస్తున్నామని, అలాంటి అనర్థాలు ఈ ప్రాంతంలో జరగకుండా ఉండాలంటే ఈ ప్రాంతం నందు మద్యం దుకాణాన్ని రద్దు చేయాలంటూ వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దుకాణం రద్దు చేసే వరకు ప్రతి రోజున వినూత్న రీతిలో నిరసనలు తెలియజేస్తామని మహిళలు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇళ్ల మధ్యలో మద్యం దుకాణం పెట్టడానికి ప్రభుత్వం ఏ విధంగా అనుమతిస్తుందో చెప్పాలంటూ ప్రభుత్వాన్ని నిలదీశారు. ఇక నేను మహిళలకు రక్షణ లేనటువంటి ఇటువంటి మద్యం దుకాణాలను ఇళ్ల మధ్యలో పెట్టవద్దంటూ ప్రభుత్వాన్ని కోరారు.
ఏం అదే అండి, ఇండ్ల మధ్యలో ఈ మద్యం షాప్ అయితే ఖచ్చితంగా వద్దంటున్నాము. ఎందుకంటే దారి సైడ్ లోనే ఉంది, ఫ్యామిలీస్ ఉండే వాళ్ళు వెనక 100 ఇండ్లు దాకా ఉంటాయి. పిల్లలు, అమ్మాయిలు, లేడీస్ మేమందరూ ఈవినింగ్ టైంలో 8 o'clock వరకు కూడా పిల్లల్ని ట్యూషన్ వదలడానికి, రావడానికి, పోవడానికి ఉంటుంది. అప్పుడు మాకు సమస్య ఇబ్బంది కలుగుతుంది చీకట్లో. ఇంకా తాగేసి వాళ్ళదైతే ఇప్పుడు పరిస్థితులు చాలా బాగాలేదు కాబట్టి అమ్మాయిలు కూడా ఒంటరి కూడా పంపించలేము. పైగా temple ప్లేస్ ఇది. ఇదే రూట్ లో శివరాత్రిలో అట్ టైంలో చాలా ఇక్కడ రానుపోను లేడీస్ ఉంటారు. కొంచెం ఇది దయచేసి చూసుకొని దీన్ని కొంచెం ఖండించి కొంచెం ఆపేయండి ప్లీజ్. మద్యం షాప్ అయితే ఖచ్చితంగా వద్దు, వద్దు బారు షాప్. అంతే.
ఇక్కడ 100 ఫ్యామిలీస్ ఉన్నాయండి. అందరూ డీసెంట్ గా ఉంటాము. లేడీస్ చాలా మంది ఒంటరిగా ఉంటారు ఇంట్లో. పిల్లలు మేము లేకపోతే కూడా వాళ్ళే స్కూల్కి వెళ్తారు, మళ్ళీ ట్యూషన్ కి వాళ్ళే వస్తారు. మాకేమైనా అయితే ఎవరంటే బాధ్యత తీసుకుంటారు. సో హంబల్ రిక్వెస్ట్, ఇక్కడ బార్ కానీ వైన్ షాప్స్ వద్దు. సో అందరూ మేము అదే కోరుకుంటున్నాము. యాజ్ గవర్నమెంట్ కి కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నాము.
కమిషనర్ గారికి, ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి అందరికీ మా విన్నపం. ఇక్కడ ప్రొబేషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంటు దయ ఉంచి మీకైతే మేము లెటర్ ఇచ్చి 4 రోజులైంది. ఇక్కడ బారు పెట్టేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. 100 VIP కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఆర్డీఓ హాస్పిటల్ ఉంది, ఎండిఓ హాస్పిటల్ ఉంది. tirupati కాళహస్తి temple టౌన్ కి హైవే రోడ్డు ఇది. దీంట్లో కనీసం రోజుకు ఒక 40-50 వేల మంది temple కి వచ్చేవాళ్ళు ఇదే దారిలో పోతున్నారు. ఇక్కడ పెట్టడం 100% ఏ విధంగా ఇది బాగలేని పద్ధతి ఇది. దయ ఉంచి మీరందరూ మంచి నిర్ణయం తీసుకొని బారు ఇక్కడ లేకుండా ఎక్కడైనా పక్క సైడ్ తీసుకుని వెళ్ళటం మంచిదని కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఆర్థికంగా ఆదుకోవాలని కోరుతూ వైఎస్ఆర్ పార్టీ అన్నదాత పోరు కార్యక్రమాన్ని నేడు వైసీపీ నాయకులు రాష్ట్రమంతటా నిర్వహించారు. ఈ నేపథ్యంలో నేడు srikalahasti లోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా ధర్నా చేపట్టారు. వైసీపీ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డితో పాటు ఇతర నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులను ఆర్థికంగా ఆదుకోవాలని కోరుతూ వైఎస్ఆర్ పార్టీ అన్నదాత పోరు కార్యక్రమాన్ని నేడు వైసీపీ నాయకులు రాష్ట్రమంతటా నిర్వహించారు. ఈ నేపథ్యంలో నేడు srikalahasti లోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా ధర్నా చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఉమ్మడి chittoor జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి పాల్గొని srikalahasti లోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా తరలివచ్చి రైతులు సమస్యలు పరిష్కారం దిశగా యూరియాను రైతన్నలకు అందజేయాలని ఆర్డీఓ కార్యాలయంలోని అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి chittoor జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఏడాది ప్రకృతి కరుణ లేదని, ప్రభుత్వం సహకారం కూడా లేదని, ఫలితంగా రైతులు రోడ్డెక్కే పరిస్థితి వచ్చిందని, విత్తనాల నుంచి సరైన సమయంలో ఎరువులు కూడా సరఫరా చేయలేని పరిస్థితి, బ్లాక్ మార్కెట్ కు యూరియా తరలించారు. 260 అమ్మాల్సిన యూరియా 350 నుంచి 400కు అమ్మే పరిస్థితి కల్పించారు. అనంతపురం జిల్లాలో 8.50 లక్షల ఎకరాలు సాగు భూమి ఉంటే సాగైంది 4.30 లక్షల ఎకరాలు మాత్రమే అన్నారు. గత ఏడాది కంటే ఎక్కువ యూరియా పంపించామని చెబుతున్నా ఇంకా యూరియా కొరత వేధిస్తోందని చెప్పి యూరియా కోసం ఎక్కడ చూసినా రైతులు బారులు తీరుతున్నారన్నారు. డిస్ట్రిబ్యూటర్లే యూరియాను బ్లాక్ మార్కెట్ కు తరలించినా వారిపై చర్యలు శూన్యమన్నారు. గత ఏడాది నష్టపోయిన పంటలకు ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ అందజేయాలని కోరినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, సమస్యలపై రైతులు ప్రతిపక్షాలు మాట్లాడితే జైళ్లలో పెడతామని చెప్పడం దారుణమన్నారు. రైతుల సమస్యలు పరిష్కరించడానికి తాము జైళ్లకు పోవడానికి కూడా సిద్ధమని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్లు తెరిచి రైతులను ఆదుకునే దిశగా యూరియాను ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతులకు అందజేయవలసిందిగా ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మీరు డాక్టర్ గారు రాజేష్ కూర్చో. రాజేష్
నిలబెట్టి అందరిని నిలబెట్టి ఫోటో
వస్తున్నాడా లేదా?
మేడం, ఈ రాష్ట్రంలో రైతుల వ్యథలు అన్నీ ఇన్ని కావు, మీకు ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు గిట్టుబాటు ధరలు లేకపోవటం ఒకటి, మరోవైపున వ్యవసాయానికి అత్యంత ముఖ్యమైన యూరియా ఇతర ఎరువులు దొరకటంలో ప్రభుత్వం తన విధానాల వలన పూర్తిగా వైఫల్యం చెందిన కారణంగా యూరియా పెద్ద ఎత్తున దళారీల చేతుల్లోకి వెళ్ళి ప్రభుత్వ యూరియా కూడా, ప్రభుత్వం సరఫరా చేయాల్సినటువంటి యూరియా కూడా దళారుల చేతుల్లోకి వెళ్ళి 250 రూపాయలకు మించి దాదాపు 400 రూపాయల మేర యూరియా అదనంగా బ్లాక్ మార్కెట్లో కొనుక్కునేటువంటి పరిస్థితి దాపురించింది. ప్రతిరోజు కూడా ఏ నియోజకవర్గంలోనైనా రైతాంగం అంతా కూడా తీరని వెతలు పడుతున్నారు అని పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నా కూడా ప్రభుత్వం దీని మీద ఏమాత్రము శ్రద్ధ చూపించకుండా రైతుల పక్షాన పోరాడేటువంటి వాళ్లను, క్యూలల్లో ఉండేటువంటి రైతుల మీద ప్రభుత్వం తన దమన నీతిని ప్రయోగించటం అన్నది తీవ్రమైన అభ్యంతరకర విషయం. ఈ రోజున మా పార్టీ, మా నాయకుడు పూర్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులు పడుతున్నటువంటి వ్యతలని, ఆవేదనని, వాళ్ళ బాధని, వాళ్ళ ఆర్తిని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజెప్పాలన్నటువంటి ఉద్దేశంతో మొత్తం అన్ని వర్గాల ప్రజలు కలిసి రావటం జరిగింది. మీరు దయుంచి పెద్ద ఎత్తున ఈ రకంగా తరలి వచ్చినారు. యూరియా ప్రభుత్వం చెబుతున్నది అందుబాటులో కావలసినంత ఉంది అని చెప్పినప్పటికీ కూడా వాస్తవ పరిస్థితి అది కాదు. అలాగే రైతులకు గిట్టుబాటు ధరలు లేవు అని రైతాంగం అంతా కూడా తీవ్రమైనటువంటి బాధలు పడుతున్నారు అన్నటువంటి విషయాన్ని మీ ద్వారా మరొక మారు గట్టిగా మేము చెబుతూ దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
నా కదలకూడదు. రైట్.
Srikalahasti నియోజకవర్గంలో సిపిఎం పార్టీ బలోపేతంపై ముఖ్య కార్యదర్శులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజా ఉద్యమాలు చేస్తూ ప్రజలకు దగ్గరై పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసుకోవడం లక్ష్యంగా ప్రజా పోరాటాలు చేయాలని నాయకులు పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సామాన్య ప్రజలకు వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ కార్పొరేట్ శక్తులను పెంచి పోషిస్తున్నాయని దుయ్యబట్టారు. రాష్ట్రంలో కార్మికులకు తీవ్ర అన్యాయం జరుగుతున్నా పట్టించుకునే దిక్కు లేదని సిపిఎం నాయకులు కందారపు మురళి ధ్వజమెత్తారు. tirupati జిల్లాలో సిపిఎం పటిష్టత, సభ్యత్వ నమోదు, క్షేత్రస్థాయి పోరాటాలు, దిశ దశ నిర్దేశనకు వర్క్షాప్లు నిర్వహిస్తున్నారు. srikalahasti నియోజకవర్గంలో సిపిఎం పార్టీ పటిష్టతపై స్థానిక సిపిఎం కార్యాలయంలో వర్క్షాప్ సిపిఎం డివిజన్ కార్యదర్శి గంధం మణి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వర్క్షాప్ లో పలువురు సిపిఎం నాయకులు, పార్టీ ముఖ్య కార్యదర్శులకు, క్రియాశీలక కార్యకర్తలకు పార్టీ సభ్యత్వ నమోదు, క్షేత్రస్థాయిలో పోరాటాలు తదితర అంశాలకు సంబంధించి అవగాహన కల్పించారు. సిపిఎం నాయకులు కందర్పు మురళి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలతో ముందుకు సాగుతున్నాయని మండిపడ్డారు. ప్రధానంగా tirupati జిల్లాలో పరిశ్రమల్లోని కార్మికులు తీవ్ర అన్యాయం జరుగుతున్నా పట్టించుకునే దిక్కు లేదని ధ్వజమెత్తారు. ఆయా కంపెనీలలో నిలువు దోపిడీ చేస్తూ కార్మికులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్మికులకు కాంట్రాక్టర్లు, ఏజెన్సీలు తీవ్ర అన్యాయం చేస్తున్నాయని ఆరోపించారు. వీటిపై ప్రభుత్వం స్పందించి కార్మికులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పుల్లయ్య, గురవయ్య, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
కార్యదర్శులకి ట్రైనింగ్ ప్రోగ్రాం ఈరోజు srikalahasti పట్టణంలో నిర్వహిస్తా ఉన్నాం సిపిఎం పార్టీ తరఫున. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ పటిష్టత కోసం, ఈ జిల్లాలో సిపిఎం పార్టీ అభివృద్ధి కోసం ఏ రకమైనటువంటి పద్ధతులు చేపట్టాలి, ఏ ఏ అంశాలపై ట్రైనింగ్ ఇవ్వాలి, ఏ ఏ అంశాలు మాట్లాడాలి అనే విషయాల్ని ఇక్కడ ఉన్నటువంటి కార్యదర్శులకి నేర్పించడం కోసం జరుగుతున్నటువంటి వర్క్షాప్ ఇది. వాస్తవంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, దేశంలో మోడీ గారు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం లేదా ఇంకో 2-3 నెలల కాలం తరువాత ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పరిస్థితులు ఏ రకంగానూ సానుకూలంగా లేని ఒక దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు నెలకొన్నటువంటి పరిస్థితులు, ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటా ఉన్నారు, తీవ్రమైనటువంటి అసంతృప్తి ఏర్పడింది. రోజు తెలుగుదేశం పార్టీ, వైసీపీ లేదా కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలు వైసీపీ మధ్యన పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేంతగా ఈరోజు చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి.
రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ chittoor జిల్లాలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు నిరసనలు చేపట్టారు. గంగినేని చెరువు వద్ద నుండి chittoor ఆర్డీఓ కార్యాలయం వరకు ఊరేగింపుగా వచ్చి ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమం చేపట్టారు. రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ chittoor లో వైఎస్ఆర్సీపీ శ్రేణులు కదం తొక్కారు. గంగినేని చెరువు వద్ద నుండి chittoor ఆర్డీఓ కార్యాలయం వరకు ఊరేగింపుగా వచ్చి ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం ఎదుట చేపట్టిన ఆందోళన కార్యక్రమంలో మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి మాట్లాడుతూ రైతుల సంక్షేమమే ధ్యేయంగా కూటమి పాలన సాగుతున్నదని పదే పదే చెబుతున్న చంద్రబాబు నాయుడు రైతులను పూర్తిగా ఆదుకోవడంలో పూర్తిగా విఫలమయ్యారని తెలిపారు. రైతులకు అందించాల్సిన యూరియాను అందించకుండా బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారని విమర్శించారు. పంటలకు ఎక్కువగా వాడరాదని సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చెప్పడం చూస్తుంటే రైతులను ఎలా మోసం చేస్తున్నారో దీన్ని బట్టి అర్థమవుతుందన్నారు. chittoor నియోజకవర్గం ఇన్ఛార్జి విజయానందరెడ్డి మాట్లాడుతూ మామిడికి గిట్టుబాటు ధర పేరుతో రైతులను అన్ని విధాలుగా మోసం చేసిన ఘనత కూటమి ప్రభుత్వందేనని తెలిపారు. ఇప్పటి వరకు మామిడికి మద్దతు ధరను అందించలేదని తెలిపారు. యూరియాను అందించకుండా రైతులను నిలువు దోపిడీ చేస్తూ ఉండటం చూస్తూ ఉంటే బాధాకరంగా ఉంది అంటున్నారు. త్వరలోనే రైతులు తగిన గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో chittoor ఉప మేయర్ చంద్రశేఖర్, పూతలపట్టు ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్, మాజీ ఎమ్మెల్యే లలిత కుమారి, గంగాధర నెల్లూరు ఇన్ఛార్జి కృపా లక్ష్మి, మొదలియార్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జ్ఞాన జగదీష్, హరిణిరెడ్డి, అంజలి కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ని ఏపీ బీజేపీ ఉపాధ్యక్షులు కోల ఆనంద్ కలిశారు. ఈ రోజు ఉదయం ఢిల్లీలోని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. అనంతరం srikalahasti కలంకారీ వస్త్రంతో ఉపరాష్ట్రపతి అభ్యర్థిని కుల ఆనంద్ సత్కరించి srikalahasti స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదములను అందజేశారు.
माइक नीचे करो ये नहीं।
Indian nationalism. We all are one. We will be one. India, we want to be the Viksit Bharat, and all the victory will lead to us. Thank you.
So what would be your strategies and plans ahead if you win?
We will meet again.
So you've been said.
Tirupati కలెక్టరేట్లోని video conference హాల్లోని కలెక్టర్ వెంకటేశ్వర్ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. రెవెన్యూ డివిజన్ మండల స్థాయి అధికారులతోటి వర్చువల్ గా ప్రజా సమస్యల పరిష్కార వేదిక, ఆర్జీలు తదితర అంశాలపై జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్యలతో కలిసి సమీక్ష నిర్వహించారు. జిల్లాలో అనుకోని సంఘటనలు జరిగినప్పుడు వెంటనే ఉన్నతాధికారులకు తెలియచేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి రెవెన్యూ డివిజన్ మండల స్థాయి అధికారులతోటి వర్చువల్ గా ప్రజా సమస్యల పరిష్కార వేదిక, ఆర్జీలు తదితర అంశాలపై జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్యలతో కలిసి జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ జిల్లాలో గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఏదైనా అనుకోని సంఘటనలు జరిగినా వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం అందించి తక్షణ పరిష్కారం చర్యలు తీసుకోవాలన్నారు. వాటి సమాచారాన్ని సకాలంలో అందించని వారిపై తీవ్ర చర్యలు కూడా ఉంటాయని జిల్లా కలెక్టర్ అధికారులను హెచ్చరించారు. ఇందుకు సంబంధించి రేణిగుంట మండల ఈఓపీఆర్డీని సస్పెండ్ చేయాలని డిపిఓని ఆదేశించారు. అలాగే మండల ఏఈకి షోకాజ్ నోటీస్ జారీ చేయాలని ఆర్డబ్ల్యూఎస్ఎస్ఈని ఆదేశించారు. సకాలంలో సమాచారం అందించని సంబంధిత విఆర్ఓపై ఛార్జిషీట్ తయారు చేయాలని srikalahasti ఆర్డీఓని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. విధులలో నిర్లక్ష్యం వహించిన ఏఎన్ఎం, ఎంఎల్హెచ్పి సూపర్వైజర్లపైన కూడా ఛార్జెస్ ఫ్రేమ్ చేసి శుక్రవారం లోపు తనకు నివేదిక పంపాలని డిఎంహెచ్ఓకు జిల్లా కలెక్టర్ సూచించారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ఆయా శాఖలు సమన్వయంతో తక్షణ నివారణ చర్యలు చేపట్టాలన్నారు. నీటి కుళాయిల వద్ద, వాటర్ ట్యాంకర్ వద్ద లీకేజీలు లేకుండా మరమ్మతులు చేపట్టాలని, అలాగే దోమలు వ్యాప్తి చెందకుండా ఫాగింగ్ చేపట్టాలన్నారు. జిల్లాలోని అన్ని పాఠశాలలు మరియు హాస్టళ్లపై డివిజనల్ పంచాయతీ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి వారు గుర్తించిన లోటుపాట్లపై తగు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీలపై ఇప్పటికే చాలా మంది అధికారులు ఎండార్స్మెంట్లను సరైన క్రమంలో పంపడం లేదని సంబంధిత అధికారులపై జిల్లా కలెక్టర్ తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. ఆర్జీలను అత్యంత నాణ్యతతో అర్జీదారుడు సంతృప్తి చెందేలా పరిష్కరించడమే కాకుండా సంబంధిత ఎండార్స్మెంట్లను కూడా పంపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుని అర్జీదారుడు కోరిన అంశాలపై పూర్తి సమాచారాన్ని క్రోడీకరించి పంపాలన్నారు. గడువు తీరకముందే ఆర్జీలు పరిష్కరించేలా tirupati, srikalahasti ఆర్డీఓలు ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. అలాగే రేణిగుంట, srikalahasti, tirupati అర్బన్ తహసీల్దార్లు కూడా వాటిపై వ్యక్తిగత శ్రద్ధ చూపించి సకాలంలో పరిష్కరించాలన్నారు. జిల్లాలో ఈ క్రాఫ్ట్ బుకింగ్ మరియు యూరియా ఆవశ్యకతపై ఇటీవలే వ్యవసాయ అధికారులతో తాను సమీక్షించడం జరిగిందన్నారు. జిల్లాలోని తహసీల్దార్లు, మండల వ్యవసాయ అధికారులు స్థానిక పోలీసు అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని సూచించారు. జిల్లాలో యూరియా కొరత రాకుండా చర్యలు తీసుకుంటున్నామని, ఎవరు కూడా యూరియా దొరకదేమోనని ఆందోళన పడి ఎక్కువగా నిల్వ చేసుకోరాదని అన్నారు. అందరికీ అందుబాటులో యూరియా ఉంటుందని సంబంధిత వ్యవసాయ అధికారులు రైతులకు తెలియజెప్పాలన్నారు. జిల్లాలో ప్రత్యేకించి అక్టోబర్ 2 నుంచి యూరియా అవసరం ఉంటుందని, అందుకు సంబంధించి రైతులకు వాటి వాడకంపై అవగాహన కలిగించాలని, అట్టి అవగాహన కార్యక్రమాలను ఈ నెలాఖరులోపు పూర్తి చేయాలని జాయింట్ కలెక్టర్ జిల్లా వ్యవసాయ అధికారికి సూచించారు. రైతుల సమస్యలను పరిష్కరించాలని tirupati ఆర్డీఓను వైసీపీ నాయకులు కోరారు. రాష్ట్రంలో యూరియా కొరత తీవ్రంగా ఉందన్నారు. కూటమి నాయకులు మరియు బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకు విక్రయిస్తున్నారని ఆరోపించారు. యూరియా బ్లాక్ మార్కెట్ ద్వారా 300 కోట్ల రూపాయలు దోచేస్తున్నారన్నారు. రైతుల సమస్యలు, యూరియా కొరతపై ఆర్డీఓ వినతి పత్రం సమర్పించామన్నారు. కరోనా సమయంలో కూడా రైతులకు అండగా వైఎస్ జగన్ నిలిచారన్నారు. సచివాలయాల ఉద్యోగుల సేవలు వాడుకోలేని చేతగాని ప్రభుత్వం నడుపుతున్నారని ఆరోపించారు. రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తుందని, ప్రభుత్వం రైతుల సమస్యలను పరిష్కరిస్తే మేము ప్రభుత్వానికి సహకరిస్తాం tirupati ఇన్ఛార్జి భూమన అభినయ్ రెడ్డి అన్నారు. రైతులకు బాసటగా ఎరువుల బ్లాక్ మార్కెట్పై అన్నదాత పోరు కార్యక్రమం వైఎస్ఆర్సీపీ నాయకులు ఆధ్వర్యంలో పలమనేరు పట్టణంలోని జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి, రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పలమనేరు మాజీ ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ పాల్గొన్నారు. పట్టణంలోని సిల్క్ ఫామ్ వద్ద నుండి రైతులతో కలిసి ర్యాలీగా వెళ్లి ఎరువుల సమస్యలు తీర్చాలని ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు. అనంతరం మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులను ఆదుకునేవారు లేక పంటలు చేయడానికే భయపడే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలోని రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటుగా పంట బీమా, రైతు భరోసా, సబ్సిడీ రుణాలు వంటివి అనేక పథకాల ద్వారా రైతులను ఆదుకుంటే ఇప్పటి చంద్రబాబు ప్రభుత్వం రైతులకు ఇవ్వాల్సిన పథకాలు ఇవ్వకపోగా ఎరువులను బ్లాక్ మార్కెట్గా విక్రయిస్తూ రైతుల రక్తం తాగుతోందని మండిపడ్డారు.
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని తెలంగాణ ఎమ్మెల్యే మల్లారెడ్డి దర్శించుకున్నారు. ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని ఇవాళ ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల ఆయన మీడియాతో మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని తెలిపారు. భగవంతుని ఆశీస్సులతో రాజకీయంగా ఎంపీ, మినిస్టర్, ఎమ్మెల్యే పదవులు దక్కుతాయని, మరోసారి కేసీఆర్ సీఎం కావాలని కోరుకుంటున్నట్లుగా చెప్పారు. 10 సంవత్సరాలు దేశంలో చరిత్ర సృష్టించిన నాయకుడు అని, ఆదర్శవంతంగా తెలంగాణ అంటే అన్నపూర్ణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దారని, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించారని అన్నారు. ఇవాళ తెలంగాణలో అభివృద్ధి లేదని, ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు, దేశంలో ప్రధాని మోదీ అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. శ్రీవారిని తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆయనకు ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందచేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. తిరుమలలో రాజకీయాలు మాట్లాడనని, తమ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు మరిన్ని మంచి కార్యక్రమాలు చేసే విధంగా స్వామివారి ఆశీస్సులు కోరుకున్నానని అన్నారు. తిరుమల శ్రీవారిని భారత మహిళా క్రికెటర్ నల్లపరెడ్డి శ్రీచరణి దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆమెకు ఆలయ అధికారులు తీర్థప్రసాదాలను అందచేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వాయులింగేశ్వరుని దర్శించుకున్న తెలంగాణ ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఇతర ప్రముఖులు దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. srikalahasti లో వైసీపీ ఆధ్వర్యంలో అన్నదాత పోరు నిరసన కార్యక్రమం. యూరియా కొరతను నిరసిస్తూ భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ. tirupati కలెక్టరేట్లో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం. యూరియా కొరత లేకుండా చర్యలు చేపట్టాలని కలెక్టర్ వెంకటేశ్వర ఆదేశం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్, ఇతర ప్రముఖులు. దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.